హాయ్ ఫ్రెండ్స్, మనం కరెంట్ వైర్స్ని తాకితే మనకి షాక్ కొడుతుంది. మరి పక్షులు అనేవి కరెంట్ వైర్స్ మీద వాళ్తే మరి వాటికి షాక్ కొట్టదా? చాలామంది దీని గురించి ఒక్కొక్కరు కొన్ని రీజన్స్ చెప్తున్నారు, కానీ మీకు దీనికి కరెక్ట్ సమాధానం దొరుకుతలేదని అనుకుంటున్నా. సో ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. అయితే మన మనుషులకు కానీ జంతువులకు కానీ షాక్ కొట్టాలంటే కరెంటు పొటెన్షియల్ ఇటు అటు తేడా ఉండాలి. అయితే సాధారణంగా నార్మల్ వైర్కి ప్లస్ మైనస్ ఉంటుంది. ఈ రెండు పట్టుకుంటేనే షాక్ కొడుతుంది. ఒకవేళ భూమికి తాకకుండా చెప్పులు వేసుకొని ఏదో ఒకటి పట్టుకుంటే మాత్రం షాక్ కొట్టదు. నార్మల్గా కరెంటు స్తంభానికి నాలుగు వైర్లు ఉంటాయి. అందులో మూడు వైర్లని ఫేసెస్ అని, ఒకదాన్ని న్యూట్రల్ అని అంటారు. వీటి మధ్య కరెంటు పొటెన్షియల్ కంపల్సరీ ఉంటుంది. అయితే పక్షులు అనేవి ఒకే వైర్ మీద వాలినప్పుడు వాటికి షాక్ కొట్టదు. ఒకవేళ ఆ పక్షి ఒక కాలు ఒక వైర్ మీద, ఇంకో కాలు ఇంకో వైర్ మీద పెట్టినట్టయితే ఆ